హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని ఆ దేవుని కోరుకుంటున్నాను. అదిగోండి మా విన్ను చూడండి, మేము గుడికి వెళ్ళడానికి తయారైనాము. మా విన్ను మేము ఏడు వెళ్ళిపోతామా అనేసి ఆ గేట్ దగ్గర కాపలా కాసుకుంటూ కూర్చుంది. అదిగోండి మా వెనకాల వెనకాలే తిరుగుతుంది మా విన్ను, ఎక్కడ పోతామా అని, ఆమెను వదిలేసి వెళ్ళిపోతామేమో అనేసి. అదిగో మా పాప దగ్గరికి వెళ్ళామండి, మా విన్ను వాళ్ళ దగ్గరికి. మా నీతుని అక్కడ వదిలిపెట్టేసి మేము గుడికి వెళ్దామని. మా విన్నేమో మా వెనకాల వెనకాల తిరుగుతుందన్నమాట, మేము వెళ్తే వద్దామనేసి. ఆ గేటు దగ్గర కాపలా కాస్తూ మా వెనకాల కాపలా కాస్తూ కూర్చుంది. అదిగోండి అక్కడ అక్కడ కూర్చుని చూడు, ఆమె పరేషాన్ అయిపోయింది, మమ్మల్ని వదిలిపెట్టి పోతున్నానని దిగాలుగా కూర్చుంది. అగో మా స్నూపీ, మా నీతు, అదిగోండి మంచి సోఫా ఎక్కి హాయిగా ప్రశాంతంగా కూర్చుంది. మా విన్నేమో టెన్షన్ టెన్షన్, ఏడ వదిలిపెట్టి వెళ్ళిపోతామా అని. మా మా నీతైతే మంచి సప్పుడు దాకా హాయిగా ప్రశాంతంగా కూర్చుంది. అదిగో ఇగో మేము వెళ్తున్నాం కదా, అదిగో గేట్ దగ్గర ఎట్లా పచ్చర్లు కొడుతుంది చూడండి. అదిగో అదిగో మా పాప వాళ్ళ దగ్గర వదిలిపెట్టేసి మేము వెళ్తున్నామండి. అదిగో ఎలా చూస్తుంది చూడు గేట్ లోపల నుంచి. గేట్ తీస్తే కారు ఎక్కుదామని రెడీగా ఉంది. అదిగో.